Sudigali Sudheer Tollywood లో ఇప్పుడు ఇతనికి ఒక స్టార్ హీరోకి ఉన్నంత క్రేజ్ ఉందని చెప్పాలి. జబర్దస్త్ షో ద్వారా కమిడియన్ గా పరిచయమైన సుధీర్ చాలా తక్కువ టైంలో ఫేమస్ అయ్యి ఏకంగా హీరోగా దూసుకుపోతున్నాడు. అలా ఒకవైపు యాంకర్ గా చేస్తూనే మరోవైపు మూవీస్ లో బిజీగా ఉండగా ఈ క్రమంలో తను నటించిన గోట్ మూవీ విషయంలో కాస్త వివాదంలో ఉండడంతో ఇప్పుడు సుధీర్ పేరు బాగా హాట్ టాపిక్ గా మారింది. మరి ఆ వివాదం ఏంటి? అసలు సుధీర్ కి ఆ మూవీ నిర్మాతకి మధ్య జరిగిన గొడవేంటి? తాగడానికి నీరు లేని సిచ్యువేషన్ నుండి లక్షల్లో తీసుకునే హీరో రేంజ్ కి ఎలా ఎదిగాడు? తన పన్నెండేళ్ల లవ్ బ్రేకప్ కావడానికి కారణం ఏంటి? నిజంగా సుధీర్ రష్మి మధ్య లవ్ నడుస్తోందా అనే విషయాలు ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీలో ఎంతమంది సుధీర్ ఫ్యాన్స్ ఉన్నారో కామెంట్ చేయండి. వీడియోని కంపల్సరీగా ఎండ్ వరకు చూడండి, ఒక లైక్ కూడా చేయండి. జబర్దస్త్ షో ద్వారా సుధీర్ తలరాత్ మొత్తం మారింది. వరుస షోల్లో చేస్తూ ఉండగానే అనుకోకుండా హీరోగా అవకాశం రావడంతో అలా పలు మూవీస్ చేసి హిట్ ఫ్లాప్ అని తేడా లేకుండా వచ్చిన అవకాశాల్లో నటిస్తూ వస్తున్నాడు. అలా పాగల్ ఫేమ్ నరేష్ కుప్పిలి దర్శకత్వంలో రెండున్నరేళ్ల కిందటే గోట్ సినిమాకి సైన్ చేయగా ఈ మూవీకి సుధీర్ సరసన దివ్య భారతిని హీరోయిన్ గా తీసుకున్నారు. అలా అప్పుడే మూవీ టీం పూజలు చేసి షూటింగ్ స్టార్ట్ చేసి ఫస్ట్ లుక్ ఫస్ట్ సింగిల్ కూడా లాంచ్ చేశారు. ఆ తర్వాత చాలా రోజులైనప్పటికీ ఈ మూవీ నుండి ఎటువంటి అప్డేట్ రాలేదు. కారణం దర్శకుడికి నిర్మాతలతో ఏర్పడిన కొన్ని విభేదాల కారణంగా సినిమా షూటింగ్ ఆగిపోయింది. తర్వాత మిగతా షూటింగ్ ని మొత్తానికి కంప్లీట్ చేసి ఇప్పుడు సినిమాని రిలీజ్ చేయడానికి రెడీగా ఉన్నారు. అయితే డైరెక్టర్ పేరు లేకుండా నిర్మాతల పేరు మీదగానే ఈ మూవీని రిలీజ్ చేయనున్నారు. ఇక ఇటీవల ఓడియమ్మ అనే పాటని లాంచ్ చేయగా ఇప్పుడు టీజర్ ని కూడా రిలీజ్ చేశారు మేకర్స్. అయితే ఈ రెండు ఈవెంట్స్ లోనూ sudigali sudheer కనిపించకపోవడం ఆశ్చర్యమనే చెప్పాలి. ఎందుకంటే సుధీర్ హీరోగా చేసిన ఈ మూవీలో తాను ఈవెంట్ లో కనిపించకపోవడం అనేది అందరికీ డౌట్ వచ్చింది. పైగా తనకి సంబంధించిన ఏ అప్డేట్ అయినా సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తూ ఉంటాడు. కానీ ఈ సినిమా గురించి సోషల్ మీడియాలో ఒక్క ట్వీట్ చేయకపోవడంతో మరింత చర్చనీయాంశంగా మారింది. ఇక ఈ విషయంపై టీజర్ ఈవెంట్ లో పాల్గొన్న నిర్మాత చంద్రశేఖర్ ని మీడియా ప్రశ్నించడంతో ఆయన ఈ విధంగా స్పందించాడు. సుధీర్ చాలా రెస్పాన్సిబుల్ పర్సన్ అని ఈ సినిమా చేశాను. కింద నుంచి కష్టపడి పైకొచ్చాడు. ఎప్పుడూ లేనంత బడ్జెట్ పెడుతున్నాం కాబట్టి సినిమాకి న్యాయం చేస్తాడని హీరోగా సెలెక్ట్ చేశాం. ఆయన ఫ్యామిలీ పేరెంట్స్ చాలా మంచోళ్ళు, అందుకే అతను వస్తాడని నమ్మాను. సినిమాని కొన్నాళ్ళు ఆపి దాన్ని కరెక్ట్ చేసుకోవడానికి టైం పట్టింది. ఈ సినిమా విషయంలో చాంబర్లో ఇష్యూ నడుస్తోంది. దానిపై ఒక నిర్ణయానికి వచ్చే వరకు నేను దాన్ని బయటికి తీసుకురాలేను. చాంబర్ డెసిషన్ కోసం వెయిట్ చేశాం. అలాగే హీరో కూడా ఆ డైరెక్టర్ టీంతో కొంచెం ఇది ఉంటుంది కాబట్టి నిర్ణయం తీసుకోవడానికి కాస్త టైం పడుతుందని అనుకున్నాం. అతనికి వ్యతిరేకంగా మేమేం చెప్పడం లేదని అన్నాడు. ఇంకా ఆ డైరెక్టర్ను ఉద్దేశిస్తూ ఒక వ్యక్తి రెస్పాన్సిబుల్ పర్సన్ కాదు, బిహేవియర్ చాలా బ్యాడ్ గా ఉండేది. ఇటీవల దివ్య భారతిని ఉద్దేశించి చిలక అని ట్వీట్ చేశాడు. ఈ క్రమంలో అతన్ని సినిమా నుంచి తీసేశాక కొన్ని సీన్స్ నెట్ లో లీక్ చేసేశాడు. అసలు ఏ డైరెక్టర్ కూడా ఇలా చేయడు. దీనిపై మేము చాంబర్కి వెళ్తే పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని చెప్పారు. పోలీస్ కేసు ఫైల్ చేశామని, అది కోర్టు దాకా వెళ్ళిందని మేము ఈ రోజు వరకు బయట ఎక్కడా చెప్పలేదు. ఎందుకంటే అది సుధీర్ లైఫ్ పై ఎఫెక్ట్ చూపిస్తుందని, అలాగే సినిమాపై ఆధారపడిన ఇంతమందిపై ప్రభావం చూపిస్తుందని నేను చెప్పలేదు. కానీ ఆ దర్శకుడు గత ఏడాదిగా సినిమా నుంచి వచ్చిన ప్రతి విషయాన్ని ట్రోల్ చేస్తున్నాడు. ఏదైనా ప్రాబ్లం ఉంటే చాంబర్ ద్వారా చూసుకోవాలి. కానీ అతను ఎందులోనూ మెంబర్ కాదు.
గతంలోనూ ఆయన్ని సినిమాల నుంచి బయటికి పంపించేశారు. దిల్ రాజు గారు కూడా అతన్ని పక్కన పెట్టి వేరే వాళ్ళతో సినిమా కంప్లీట్ చేయించుకున్నాడు. ఇవన్నీ ఇండస్ట్రీలో అందరికీ తెలుసు. నేను కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు. ఆయన గురించి మాట్లాడడం కూడా వేస్ట్. కానీ నా సినిమా ఎఫెక్ట్ అవుతుంది. డబ్బులు పెడుతూనే ఉన్నాం గానీ ముందుకు జరగడం లేదు. చాలా డిలే అవుతూ వచ్చింది. సుధీర్ రిక్వెస్ట్ చేసి చేసినందుకు కోటి రూపాయల బడ్జెట్ కూడా పెంచాను. మేము ఎంతో నిజాయితీగా ఉన్నాం. ఏది జరిగినా మా మంచికే అని నమ్ముతున్నాం. సుధీర్కి త్వరలోనే వాళ్ళ గురించి తెలుస్తుంది. ఆయన వస్తాడని ఆశిస్తున్నాను. ఇక సుధీర్ సినిమా ప్రమోట్ చేయాలని మీడియా ద్వారా కూడా కోరుతున్నాను. ప్లీజ్ సినిమాని జనాల్లోకి తీసుకెళ్లడంలో సుధీర్ పాత్ర ఉంటే ఆయనకు కూడా బాగుంటుంది. ఇది ఆయన కెరియర్ లోనే బెస్ట్ మూవీ. రాబోయే ప్రమోషనల్ ఈవెంట్స్ కి వస్తాడని ఆశిస్తున్నామని అనడంతో ఇప్పుడు ఆయన చెప్పిన మాటలు బాగా వైరల్ అవుతున్నాయి. మరి సుధీర్ దీనిపై ఏమని స్పందిస్తాడో చూడాలి. మరి ఇంత స్థాయికి వచ్చిన సుధీర్ కెరియర్ మొదట్లో ఎంతలా కష్టపడ్డాడో, అసలు అతని బ్యాక్గ్రౌండ్ ఏంటనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. సుధీర్ ఆనంద్ భయానా అలియాస్ sudigali sudheer. ఇతను పంతొమ్మిది వందల ఎనభై ఏడు మే పంతొమ్మిదిన ఆంధ్రప్రదేశ్లోని కళింగపాలెంలో ఒక మధ్యతరగతి కుటుంబంలో దేవానంద్ భయానా, నాగరాణి అనే దంపతులకి జన్మించాడు. ఇతనికి రోహన్ అనే తమ్ముడు, శ్వేత అనే అక్క ఉంది. ఇక సుధీర్ తండ్రి కళింగపాలెంలో ఉన్న ఒక సినిమా థియేటర్లో మేనేజర్గా పనిచేస్తే తల్లి హౌస్ వైఫ్ గా ఉండేది. సుధీర్ తన స్కూలింగ్ ని శ్రీ తెల్లప్రోలు బాపనయ్య స్కూల్లో చదివాడు. ఇక సుధీర్ కి చిన్నప్పటి నుండి డాన్స్, సింగింగ్ పైన చాలా ఇంట్రెస్ట్ ఉండడంతో తన తల్లిదండ్రులు ఇతన్ని భరతనాట్యం డాన్స్ ఇన్స్టిట్యూట్ లో చేర్పించారు. అలా ఒకవైపు డాన్స్ ట్రైనింగ్ తీసుకుంటూనే మరోవైపు తన మేనమామ దగ్గర మ్యాజిక్ ని నేర్చుకుని తన ఐదో తరగతి చదివేటప్పుడు ఒక మ్యాజిక్ ని చేసి చూపించగా అందరూ ఫిదా అయిపోయారు. అలాగే classical dance, singing, magic show పోటీల్లో పాల్గొని బహుమతుల్ని అందుకున్నాడు. ఇక సుధీర్ బాగా కామెడీ చేస్తూ ఉండడంతో నువ్వు సినిమాల్లోకి వెళ్తే పెద్ద యాక్టర్ అవుతావని ఎంకరేజ్ చేయడంతో సుధీర్ కి కూడా యాక్టింగ్ పై ఇంట్రెస్ట్ పుట్టింది. దీంతో ఇంటర్ చదివేటప్పుడే ఇంట్లో చెప్పకుండా హైదరాబాద్ కి వచ్చి సినిమాల్లో ట్రై చేయగా ఎవరూ ఇతనికి ఛాన్సులు ఇవ్వకపోవడం, అలా తను తెచ్చుకున్న డబ్బులు కూడా అయిపోవడంతో తనకి వేరే దారి లేక మళ్లీ ఇంటికెళ్లి తన చదువుల్ని కంటిన్యూ చేశాడు. కానీ ఇంటర్లో ఫెయిల్ అవ్వడంతో చుట్టుపక్కలున్న పిల్లలకి క్లాసికల్ డాన్స్ నేర్పిస్తూ ఒక స్కూల్లో డాన్స్ టీచర్ గా చేరాడు. అలా నెలకి రెండు వేల ఐదు వందల రూపాయల జీతం తీసుకుంటూ కాస్త ఇంట్లో వాళ్ళకి సపోర్ట్ గా ఉండేవాడు. అయితే సుధీర్ తండ్రికి యాక్సిడెంట్ అయి కాలు విరిగి మంచాన పడడంతో సుధీర్ పై మరింత భారం పడింది. డాన్స్ ద్వారా వచ్చే డబ్బు సరిపోకపోవడంతో హైదరాబాద్ కెళ్లి సినిమాల్లో ట్రై చేయగా ఎవరూ ఛాన్సులు ఇచ్చేవాళ్ళు కాదు. ఇలా అయితే సంపాదించడం కష్టమని తన మ్యాజిక్ స్కిల్స్ ని చూపించి తనకి తెలిసిన వారి ద్వారా రెండు వేల ఆరులో రామోజీ ఫిలిం సిటీకి వచ్చే టూరిస్టులకి మ్యాజిక్ షో చేసి అలరించే మెజీషియన్ పనిలోకి జాయిన్ అయ్యాడు. అలా రెండు సంవత్సరాలు అక్కడే పనిచేస్తూ ఫ్యామిలీని చూసుకున్నాడు. అయితే యాక్టింగ్ మీద ఉన్న ఇంట్రెస్ట్ తో ఆ జాబ్ ని కూడా వదిలేసి అమీర్పేట్లో ఉంటూ సినిమా సీరియల్స్ లో ట్రై చేస్తూనే ప్రొఫెషనల్ గా మ్యాజిక్ ని నేర్చుకుంటూ అతనితో కలిసి కొన్ని షోస్ ని కూడా చేశాడు. కానీ వచ్చే డబ్బు సరిపోక రూమ్ రెంట్ కట్టలేక, తినేందుకు తిండి లేక బస్ స్టాప్ లో మ్యాజిక్ షో జరిగే ప్లేసుల్లోనే నిద్రపోయేవాడు. ఈ విధంగా రెండు సంవత్సరాలు గడవగా ఒక లోకల్ ఛానల్ గురించి తెలుసుకుని సుధీర్ అక్కడికి వెళ్ళి ఆడిషన్ ఇచ్చి సెలెక్ట్ అవ్వగా అందులో స్ట్రీట్ మ్యాజిక్ స్వీట్ మ్యాజిక్ అనే ప్రోగ్రామ్ చేశాడు. అదే ఛానల్లో సుధీర్, రామ్ ప్రసాద్, ప్రదీప్ అని కలవడం, అలా వీరు ముగ్గురు అప్పటి నుండి ఫ్రెండ్స్ గా ఉంటూ కొన్ని షోస్ ని చేస్తూ మూవీ ఆడిషన్స్ కి వెళ్తూ ఉండేవారు. ఈ క్రమంలోనే మా టీవీలో అబ్రకదబ్రా అనే షోని చేయగా ఆ మ్యాజిక్ షో ద్వారా సుధీర్ కొంత గుర్తింపు రావడంతో మ్యాజిక్ మంత్ర అనే మరో షోని చేశాడు. కానీ అనుకున్నంత డబ్బు రాక ఇబ్బందులు పడ్డాడు. తర్వాత రెండు వేల పదమూడులో జబర్దస్త్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వగా అందులో ఒక టీమ్ కి వేణు టీం లీడర్ గా ఉండేవాడు. అలా వేణు రాంప్రసాద్ కి మంచి స్నేహితుడు అవడంతో అతనితో కలిసి ఒక స్కిట్ ని చేయాలని అడగ్గా ఆ సమయంలో రాంప్రసాద్ బిజీగా ఉండడంతో తన ప్లేస్ లో సుధీర్ ని పంపించాడు. ఆ స్కిట్ లో సుధీర్ వేణుతో కలిసి ఆటో డ్రైవర్ గా చేయగా మొదటి స్కిట్టే బాగా హిట్ అవడంతో అప్పటి నుండి సుధీర్ వేణు టీంలోనే కొనసాగాడు. దీంతో జబర్దస్త్ షోస్ చేస్తూనే మరోవైపు కొన్ని సినిమాలకి డైలాగ్ రైటర్ గా పనిచేస్తూ అడ్డా అనే సినిమాకి డైలాగ్స్ రాస్తూ ఉండడంతో తనకేదైనా పాత్ర ఉంటే ఇవ్వమని అడగ్గా కార్తీక్ రెడ్డి అడ్డా మూవీలో సుధీర్ కి ఒక పాత్రనిచ్చాడు. తర్వాత కొందరి సపోర్ట్ తో Race Gurram, Chekkiliginta, brother of Bommali, Tiger, where is Vidya Balan, cinema Chupista Mama అనే మూవీస్ లో సపోర్టింగ్ రోల్స్ చేశాడు. నాగబాబు సపోర్ట్ తో నేను శైలజ, సుప్రీం, మిడిల్ క్లాస్ అబ్బాయి అనే మూవీస్ లోనూ చేశాడు. మరోవైపు మల్లెమాల టీం టీఆర్పీ పెంచే దృష్టిలో సుధీర్ రష్మిల మధ్య కెమిస్ట్రీని క్రియేట్ చేసి వారితో చేయించడంతో అప్పటి నుండి జబర్దస్త్ షో టీఆర్పీ రేటింగ్ బాగా పెరిగిపోయింది. అంతేకాకుండా వీరిద్దరూ కలిసి ఢీ జోడీలో కూడా హోస్ట్ గా చేయగా త్వరలోనే వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని అందరూ అనుకోవడం మొదలుపెట్టారు. కానీ అదంతా ఫేక్ అని రేటింగ్ కోసం చేశారని అందరికీ తెలిసింది. అయితే గతంలో సుధీర్ రష్మి తన వల్ల మల్లెమాల టీం బాగా డబ్బు సంపాదించుకుంటున్నారని సుధీర్ వారితో తనకి ప్రతి స్కిట్ కి రెమ్యునరేషన్ పెంచమని లేదంటే చేయనని అనడంతో ఆ షో నిర్మాత అయిన శ్యామ్ ప్రసాద్ కి సుధీర్ అప్రోచ్ అయిన విధానం నచ్చగా అతని ప్లేస్ లో వేరే వారిని తీసుకురావాలనుకోగా ఈ విషయం తెలిసి సుధీర్ కి మా టీవీలో జాయిన్ అయ్యి బ్యాక్ టు బ్యాక్ షోస్ చేస్తూ బిజీగా మారాడు. ఈ క్రేజ్ తో సాఫ్ట్వేర్ సుధీర్ అనే మూవీ ద్వారా హీరోగా పరిచయం కాగా ఈ మూవీ అంతగా ఆడలేదు. అయినప్పటికీ తర్వాత పలు మూవీస్ లో చేయగా అవి కూడా అంతంత మాత్రమే టాక్ రావడంతో పలు వెబ్ సిరీస్లు చేశాడు. కానీ వాటి ద్వారా కూడా యూజ్ లేకపోవడంతో వేరే దారి లేక మల్లెమాల టీంతో కాంప్రమైజ్ అయ్యి మరో కొన్ని షోస్లని చేయగా ఇప్పుడు వేరే షోలలో కూడా యాంకర్ గా బాగా బిజీగా ఉన్నాడు. ఇదంతా ఇలా ఉంటే సుధీర్ కి ఓ లవ్ స్టోరీ ఉంది. అతను ఐదో తరగతిలో ఉండగా ఓ అమ్మాయిని చూసి ఇష్టపడ్డాడు, ప్రాణంగా ప్రేమించాడు. చివరికి తొమ్మిదో తరగతిలో ఆమెకి ప్రపోజ్ చేశాడు. ఆమె యాక్సెప్ట్ చేసింది. ఒకరినొకరు ఇష్టపడ్డారు. కొన్నేళ్ల పాటు వారి ప్రేమ సాఫీగా సాగింది. ఇంతలో సుధీర్ ఉద్యోగం కోసం హైదరాబాద్ ఫిలిం సిటీకి వచ్చాడు. ఆమె అప్పుడు మరొకరిని పెళ్లి చేసుకుంది. అయితే ఆమె చదువుకుంటూ అక్కడే తన క్లాస్మేట్లను లవ్ చేసిందట. చివరికి పన్నెండేళ్లు ప్రేమించి సుధీర్ మోసపోయాడు. ఆమె హ్యాండ్ ఇచ్చింది. మరో వ్యక్తిని వివాహం చేసుకుంది. సుధీర్ తర్వాత ఈ విషయంలో ఎంతో బాధపడ్డాడు. అప్పటి నుంచి ప్రేమకి చాలా దూరంగా ఉంటూ తన కెరియర్ పరంగా బిజీగా ఉన్నాడు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి సుధీర్ గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.